హాయ్ ఫ్రెండ్స్, మన దూడ పిల్లలు చూడండి ఎట్లున్నాయో. రండి రండి కృష్ణ, రండి రండి. వర్షం పడుతున్న నుంచి అసలు ఒక్కరోజు ఇలా ఇడవలేనన్నా. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉందని చెప్పి ఎండపోలు పోస్తుందని ఇడుస్తున్నా. రెండు మంచిగానే ఉన్నాయి చూడండి. హే కరండి విక్కీ, అది మందు. దా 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 విక్కీ, ఉయ్, ఉయ్, ఉయ్. నడు. దా విక్కీ. అరే ఆడ మందు డబ్బు ఉంది విక్కీ. శిర్ష శిర్ష, ఆ మందు డబ్బు ఉంది. దా దా. రండి విక్కీ, రండి విక్కీ, దండి దండి.